అమ్మో, ఇంటి పని వంట పని నేనే చేయాలా? జీతం తక్కువ పని ఎక్కువ, కాస్తంత రెస్ట్ తీసుకుందాం.
ఈయనేంటి ఇంకా ఫోన్ చేయలేదు? ఎప్పుడో ఫోన్ చేస్తానన్నారు. పెళ్ళ పెళ్ళి పెట్టుకున్నాం, షాపింగ్కి వెళ్ళాలి, ఎన్ని పనులు ఉన్నాయో. ఈ శ్రీవల్లి ఏం చేస్తుందో? వల్లి వల్లి లేకవే,
అమ్మగారు చేస్తున్నాను, అమ్మగారు పని చేస్తున్నాను,
పని చేస్తున్నావో ఏం చేస్తున్నావో తెలుస్తుందిలే.
చేస్తున్నాను అమ్మగారు పని.
వెళ్ళి కాఫీ తీసుకురా.
సరే అమ్మగారు, తీసుకోండి అమ్మగారు. ఏంటి అమ్మగారు ఈ రోజంతా టెన్షన్గా ఉన్నారు?
ఏం చెప్పను వల్లి, మీ అయ్యగారు ఇందడంగా ఫోన్ చేస్తానన్నారు. షాపింగ్కి వెళ్ళాలా, మీ అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నామా, ఇల్లంతా పని చేసుకోవాలి, ఇల్లంతా వంట పని ఉంది, ఇంటి పని ఉంది, ఎన్ని పనులు ఉన్నాయి.
సరే అమ్మగారు, మన అమ్మాయి గారి వివాహం కదా, మరి నాకు ఎన్ని రూపాయలు చీర కొని పెడుతున్నారు?
నువ్వు నా దగ్గర ముప్పై సంవత్సరాలు మట్టి నమ్మకంగా పనిచేస్తున్నావు కదా, నీకు మూడు వందల రూపాయలు చీర తెస్తాలే, బాధపడకో.
అమ్మ అమ్మో, మూడు వందల రూపాయల చీరే ఎక్కువ అయిపోద్ది, వద్దులే అమ్మగారు.
వద్దు పర్లేదులే, నూట యాభై రూపాయలు చీర తీసుకొస్తా, బాధపడకో,
నీ చీర వద్దు ఏమి వద్దు అమ్మగారు, నేను వెళ్ళి పని చూసుకుంటా.
వెళ్ళు. హలో, ఏంటండి బిజినెస్లో లాస్ వచ్చిందా? మన షేర్స్ అన్నీ పోయినాయా? అయ్యో సరే, మీకు తర్వాత చేస్తాను.
ఏమైంది అమ్మగారు?
ఏం చెప్పను వల్లి, బిజినెస్లో మొత్తం లాస్ వచ్చింది, మన షేర్స్ అన్నీ పోయినాయి.
అవునా, యేసుబాబుని పిలిచి మనం ఒకసారి సాయం అడుగుదామా? అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా పిలిచి సాయం అడుగుదాం.
సరే అమ్మ, సరే వల్లి.
సరే అమ్మగారు.
ఏసయ్యా మీరే నాకు సహాయం చేయండి దేవా. టింగ్ టింగ్.
అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి యేసుబాబు వచ్చాడు. యేసుబాబు.
ఓ ఏసయ్యా రండి, ఏసయ్యా రండి, మొదటి స్థానం మీకే, వచ్చి కూర్చోండి.
అమ్మగారండి అమ్మగారండి, టీవీలో వస్తారే హీరోయిన్ గారు అంటారు, ఆవిడ వచ్చారండి.
ఓ హీరోయిన్ రోజా గారా? రండి హీరోయిన్ రోజా గారు, రెండవ స్థానం మీకే, వచ్చి కూర్చోండి.
ఏం రమ్య, నీకోసం షూటింగ్లన్నీ మానుకుని వస్తే నువ్వు నాకు ఇచ్చేది రెండో స్థానమా? ఇస్తే మొదటి స్థానము, లేకపోతే నేను వెళ్ళిపోతా.
సరే హీరోయిన్ రోజా గారు, నేను ఏసయ్యని అడుగుతాను. ఏసయ్యా. వల్లి ఎక్కడున్నావే?
అమ్మగారు కిచెన్ రూమ్లో ఉన్నాను అమ్మగారు.
వచ్చి హీరోయిన్ రోజా గారికి కాఫీ ఇవ్వు.
అలాగే అమ్మగారు, తీసుకోండి. హీరోయిన్ గారు మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకోండి,
ఇంకోసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకోండి.
ఏంటి హీరోయిన్ గారు మీ ఒంటి నుంచి బూడిద వస్తుంది?
రమ్య, రమ్య, నీ పని నీ పని మనుషుడు ఫౌండేషన్ పట్టుకుని బూడిదంటుంది.
ఏమైంది ఏమైంది? ఏం చేసావల్లి?
హీరోయిన్ గారిని పుట్టుకుంటే బూడిద వస్తుంది అమ్మగారు.
అయ్యో వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, ఎప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తావు.
సరే అమ్మగారు.
నీ పని మనిషి మూలాన నా ఫౌండేషన్ కూడా పోయింది.
పర్లేదులేండి, కూర్చోండి.
అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ డాక్టర్ అంటే మా ఫ్యామిలీ డాక్టర్. రండి డాక్టర్ గారు రండి, వచ్చి కూర్చోండి, మూడో స్థానం మీకే.
ఏం రమ్య, నేను చాలా పెద్ద డాక్టర్ని. రోజుకి నేను నాలుగు ఆపరేషన్ చేస్తాను. నువ్వు ఇచ్చేది నాకు నాలుగో స్థానమా? ఇస్తే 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 రెండో స్థానము, లేకపోతే వెళ్ళిపోతా.
సరేనండి, నేను ఏసయ్యని అడుగుతాను. ఏసయ్యా వచ్చి కూర్చోండి డాక్టర్ గారు, రండి. వల్లి ఎక్కడున్నావే?
అమ్మగారు కిచెన్ రూమ్లో ఉన్నాను అమ్మగారు.
వచ్చి డాక్టర్ గారికి కాఫీ ఇవ్వు.
అలాగే అమ్మగారు, తీసుకోండి. డాక్టర్ గారండి, నాకు ఒక రోగం ఉందండి.
చెప్పు.
పగలంతా పని చేస్తాను, రాత్రి అయ్యేసరికి ఇంత తిని పడుకుంటాను, కానీ పగలు ఆకలి ఏంటండి?
రమ్య, రమ్య,
ఏమైంది డాక్టర్ గారు?
నీ పని మనిషి చూడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏమన్నారు వల్లి?
నాకు రోగం ఉందని చెప్పాను అమ్మగారు.
నీ రోగం నువ్వు బాగానే ఉంటారు కానీ వెళ్ళి నీ పని నువ్వు చేసుకోపో.
సరే అమ్మగారు.
ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్లు ఆడడానికి వస్తారే, వారు వచ్చారు.
ఓ ఎమ్మెల్యే గారా?
రండి ఎమ్మెల్యే గారు రండి, మీకే నాలుగవ స్థానం, వచ్చి కూర్చోండి.
నేను మీటింగ్లన్నీ వదులుకొని వస్తే నేను నాలుగో స్థానంలో కూర్చోవాలి, నేను మూడో స్థానంలోనే కూర్చుంటాను.
నేను ఏసైని అడుగుతానండి. ఏసయ్యా వచ్చి కూర్చోండి, వచ్చి కూర్చోండి ఎమ్మెల్యే గారు. వల్లి, ఎమ్మెల్యే గారికి కాఫీ ఇవ్వు.
అమ్మగారండి. అలాగే అమ్మగారండి, తీసుకోండి. ఎమ్మెల్యే గారు మొన్న ఎలక్షన్లో ఓటుకి రెండు వేలు ఇస్తానన్నారు, నాకేంటండి వెయ్యి రూపాయలు ఇచ్చారు.
రమ్య రమ్య,
ఏమైంది ఎమ్మెల్యే గారు?
మీ మని మీ పని మనిషి చూడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏం చేసావల్లి?
మొన్న ఎలక్షన్లో రెండు వేలు ఇస్తానన్నారుగా ఓటుకి, నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారు, అది అడిగాను అమ్మగారు.
నీ డబ్బులు ఎక్కడికి పోవాలో కానీ వెళ్ళి నీ పని నువ్వు చేసుకో.
అలాగే అమ్మగారు.
ఎప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తా ఉంటది.
అమ్మగారండి అమ్మగారండి మన ఇంటికి తింగర్ గారు వచ్చారు. తింగర్ గారు.
ఓ సింగర్ గారా? ఓ సింగరా? సింగర్ రోజా గారా? వచ్చి కూర్చోండి, మీకే ఐదో స్థానం.
ఏంటి రోజా, నేను నా నా మీటింగ్స్ అన్ని వదులుకుని వచ్చాను. నాకు ఐదో స్థానం నాకు వద్దు, నాకు నాలుగో స్థానం ఇస్తే లేకపోతే వెళ్ళిపోతా.
నేను ఏసైని అడుగుతానండి. ఏసయ్యా వచ్చి కూర్చోండి రోజా గారు. వల్లి వచ్చి కాఫీ ఇవ్వమ్మా.
అమ్మగారండి. అలాగే అమ్మగారండి, కాఫీ తీసుకోండి. మీరు పాటలు బాగా పాడతారంటగా, మీలా పాడాలంటే ఏం చేయాలి?
అది పుట్టుకతోనే రావాలి.
అవునా, నేను కూడా పాటలు బాగా పాడతాను.
అయితే పాడు.
Washing powder Nirma, washing powder Nirma, washing powder Nirma.
Ramya, Ramya, మీ పని మనుషుడు ఎలా పాడుతుందో?
ఏమైంది సింగర్ గారు? ఏం చేసావల్లి?
పాట పాడమంది అమ్మగారు, పాడాను.
నువ్వు బాగానే పాటలు పాడతావు కానీ వెళ్ళి నీ పా నీ పని నువ్వు చేసుకో పో.
ఏదో ఒక రోజు నేను పెద్ద సింగర్ని అయి పాడతాను మీ ముందల.
ఆ అవుదులే కానీ నీ పని నువ్వు చేసుకో.
అమ్మగారండి అమ్మగారండి మన ఇంటికి అక్కడ తీసి ఇక్కడ, ఇక్కడ తీసి అక్కడ పెట్టి అమ్మేస్తారే వాళ్ళు వచ్చారు.
ఓ రియల్ ఎస్టేట్ ప్రియా గారా? వచ్చి కూర్చోండి, మీకే ఆరవ స్థానం.
హలో హలో, సాయంత్రానికల్లా ఈ- సాయంత్రానికల్లా నా అకౌంట్లో నా డబ్బులు పడిపోవాలి.
వచ్చి కూర్చోండి ప్రియా గారు, ఆరవ స్థానం మీకే.
ఏంటి, నేను నా పనులన్నీ మానుకుని వస్తే నాకు ఆరో స్థానం ఇస్తావా? నాకు ఐదో స్థానమే కావాలి.
నేను ఏసైని అడుగుతానండి. ఏసయా వచ్చి కూర్చోండి ప్రియా గారు. వల్లి వచ్చి కాఫీ ఇవ్వు.
అమ్మగారండి. అలాగే అమ్మగారండి, తీసుకోండి. రియల్ ఎస్టేట్ ప్రియా గారు, మీరు అన్ని పొలాలు స్థలాలు అమ్ముతారు కదా, కూతంత మొక్కివ్వండి, గుడిసేసుకుంటాను.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? రమ్య, రమ్య, మీ పని మనిషి ఏంటి ఇలా మాట్లాడుతుంది?
ఏమైంది ప్రియా గారు? మళ్ళీ ఏం చేసావు వల్లి?
వాళ్ళు ప్రియా గారు పొలాలు స్థలాలు అమ్ముతారు కదా, స్థలంలో కొంచెం మొక్కిమ్మను, చిన్న గుడిసేసుకుంటాకి.
నువ్వు తర్వాత కూడా చేసుకుందావు కానీ వెళ్ళి నీ పని నువ్వు చేసుకోపో.
అలాగే అమ్మగారు. అమ్మగారండి, అమ్మగారండి, పని పాట లేకుండా మన ఇంట్లో పడి తింటదే మీ చెల్లి గారు వచ్చారండి.
మా చెల్లిని పట్టుకుని అంత మాట అంటావా? నా అవన్నీ మా చెల్లియే, మా చెల్లి కూడా మా చెల్లియే. రా చెల్లి, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, వీరందరినీ నువ్వే చూసుకోవాలి.
వీళ్ళందరినీ నేను చూసుకోనక్క, వల్లి చూసుకుంటది, నేను వెళ్ళి కూర్చుంటాను.
లేకండి. మిమ్మల్ని అందరినీ నేను పిలిచిన కారణం ఏంటంటే నా బిజినెస్లో పెద్ద లాస్ వచ్చింది. మీకు చాలా సార్లు, మీరు ఆగండి ఏసయ్యా, మీకు చాలా సార్లు హెల్ప్ చేశాను కదా, ఒక్కసారి ఒక్కరన్నా నాకు హెల్ప్ చేయరా?
అమ్మా, అమ్మా, అమ్మా.
మీరు ఆగండి ఏసయ్యా. హీరోయిన్ గారు మీరన్నా.
సారీ రమ్య, షూటింగ్లకి చాలా ఖర్చు పెట్టేశాను, నా దగ్గర ఏమీ లేదు. ఇంకా పెళ్ళికి పిలువు, తప్పకుండా వస్తాను.
హీరోయిన్ గారు, హీరోయిన్ గారు, డాక్టర్ గారు మీరన్నా ఏమన్నా?
సారీ రమ్య, హాస్పిటల్లో డబ్బులు కట్టేశాను, పెళ్ళికి పిలువు, తప్పకుండా వస్తాను.
డాక్టర్ గారు మీరు కూడా అలా అంటే ఎలా అండి? ఎమ్మెల్యే గారు మీరన్నా సహాయం చేయండి.
సారీ రమ్య, నే- నేను పార్టీలకన్నీ డబ్బులు ఖర్చు పెట్టేశాను, నా దగ్గర లేవు. స- మీ పెళ్ళికి పిల్లని నేను తప్పకుండా.
సింగర్ గారు, సింగర్ గారు మీరన్నా ఏమన్నా హెల్ప్ చేయండి అండి.
సారీ రమ్య, నా మీటింగ్స్ కన్నిటికీ నా డబ్బు ఖర్చు పెట్టేశాను, నా దగ్గర ఇప్పుడు ఏం లేవు. పెళ్ళికి తప్పకుండా పెళ్ళికి వస్తా.
అయ్యో సింగర్ గారు, ప్రియా గారు మీరన్నా ఏమైనా హెల్ప్ చేయండి.
సారీ రమ్య, నేను నా పొలానికి మొత్తం డబ్బులు ఖర్చు పెట్టేసాను, నా దగ్గర ఇప్పుడు ఏం డబ్బులు లేవు. పెళ్ళికి పిలువు తప్పకుండా వస్తాను.
అయ్యో చెల్లి నువ్వన్నా సహాయం చేయవే.
అక్క సారీ అక్క, నేను పిల్లల ఫీజు కట్టడానికి నిన్ను అడుగుదాం అనుకున్నాను. సారీ అక్క. షాపింగ్కి వెళ్ళేటప్పుడు నన్ను చీరలకి పిలవడానికి పిలువే నన్ను.
అయ్యో చెల్లి నువ్వు కూడా అలా అనకే.
వల్లి చూడు వల్లి, నేను ఎన్నిసార్లు ఎంతమందికి హెల్ప్ చేయలేదే. ఇప్పుడు నాకు అవసరం వచ్చేసరికి ఎవ్వరూ హెల్ప్ చేయట్లా.
అమ్మగారు, మీ స్నేహితులందరినీ అడిగారు, యేసుబాబుని పిలిచారు, యేసుబాబుని సాయం అడిగారా?
అది నిజమే కదా. నేను ఇప్పుడు ప్రార్థన చేస్తానే, మీరు నువ్వు వెళ్ళి అన్ని తలుపులు వేసేసి వచ్చి.
ఓకే అమ్మగారు.
యేసయ్యా, నా పాపములన్నింటినీ క్షమించండి దేవా. ప్రభా, మనుషులను ఆశ్రయించు ఆశ్రయించుడు కంటే నిన్ను ఆశ్రయించడం మేలు కదా దేవా. ప్రభా, మీరే నాకు సహాయమును చేయండి దేవా. నా కుమార్తె వివాహాన్ని మీరే ఘనంగా జరిగించండి దేవా. మీరు నాతో మాట్లాడండి అయ్యా. నన్ను ప్రభా మీరు నన్ను క్షమించండి దేవా. దేవా దేవా ప్రభా మీరు జ్ఞాపకము చేసుకోనండి దేవా. మీరు నన్ను క్షమించండి దేవా. మీరు నాతో మాట్లాడండి అయ్యా.
అమ్మా, నువ్వు భయపడకుము, దేవుడు నీకు తోడై ఉన్నాడు. మీ కుమార్తె వివాహాన్ని ఘనంగా జరిగిస్తాడు.
వల్లి, వల్లి ఎక్కడున్నావే?
ఏంటి అమ్మగారు?
ఏం చెప్పను వల్లి, ఇప్పుడు ఏసై నాతో మాట్లాడాడే.
అవునా
ఏసై నాకు నా కుమార్తె వివాహాన్ని ఘనంగా జరిగిస్తానన్నాడే.
అవునా అమ్మగారు?
హలో చెప్పండి, మన బిజినెస్లో లాభం వచ్చిందా? మన షేర్స్ అన్నీ మనకు తిరిగి వచ్చాయా? దేవుడే మనకి సహాయం చేశాడండి. మనం అంతా కలిసి దేవుని సన్నిధికి వెళ్దాం. మళ్ళీ నా బిజినెస్లో కూడా లాభం వచ్చిందే. మనం దేవుడే నాకు సహాయం చేశాడు. నేను దేవుడిని అడగగా ఆయన నా మొర్ర విన్నాడు. మన ఇద్దరం కలిసి దేవుని సన్నిధికి వెళ్దామే.
అవును అమ్మగారు, మనుషులను ఆధారం చేసుకుంటే మనుషుల ఆధారం చేసుకోవడం వేస్ట్. ఏసై నమ్ముకుంటే మన జీవితంలో ఫలితం ఉంటుంది. పదా చర్చికి వెళ్దాం.
సరే వల్లి, రా వల్లి.